ప్రాంతం మిమ్మల్ని అక్కున చేసుకుంటుంది ఇక్కడ నుంచే ఎదిగినోళ్ళు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ ఆరోగ్యం దెబ్బతిని ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కృష్ణానగర్కు ఉన్నది ప్రతి ఒక్కరికి ఒక కన్నీటి చరిత్ర ఉన్నది అందుకే ఈ కష్టాలను వీలైనంత మేరకు నూటికి నూరు శాతం తీరుస్తా అని నేను చెప్పను ఎందుకంటే నేనేం దేవుడిని కాదు మానవుడినే తప్పకుండా ప్రభుత్వం చేయగలిగిన పనులు తప్పకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను అదే విధంగా వేదిక మీద ఉన్న మిత్రులకు మీ సంఘ నాయకుల కోసం సూచన చేస్తున్నా కార్మికుల కోసం ఒక వెల్ఫేర్ ఫండ్ ఒక వెల్ఫేర్ కోసం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకో దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్ ఫ్రంట్ గా పది కోట్ల రూపాయలు ఆ వెల్ఫేర్ ఫండ్ కింద నేను డిపాజిట్ చేస్తా కష్టాలలో ఉండి కష్టాలలో మరణించే కార్మికులు ఆదుకోవడానికి ఆ నిధిని ఉపయోగించాడు ఇదే కాదు ఈనాడు మీ శ్రమతో ఏర్పడే పెద్ద పెద్ద సినిమాలు పెద్ద పెద్ద సినిమా నిర్మాతలు హీరోలు వాళ్ళ సినిమాల టిక్కెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరికి వస్తుంటారు నేను నిర్మాతలకు చెప్పిన మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాట ఉండాలి కదా అని సినిమా టికెట్ల ధరలు పెంచితే ఆదాయం వస్తుంది నిర్మాతలకు ఆదాయం వస్తుంది కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు బాగా ఇస్తున్నా ఆ శాతం వాటా ఉండాలి మీకు భాగస్వామ్యం ఉండాలి ఈ వేదిక మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా రేపటి భవిష్యత్తులో ఎంత పెద్ద నిర్మాత అయినా ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా టిక్కెట్ల ధరలు పెంచితే వచ్చే ఆదాయంలో ఇరవై శాతం నా కార్మిక సోదరుల కుటుంబాలకు ఆ ప్రకారమే మా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది ఈ నిబంధనలు నేను సవరిస్తానని చెప్పి ఈ సందర్భంగా కార్మిక సోదరులకు నేను మాట ఇస్తున్నా ఎందుకంటే మీ శ్రమతోనే మీ కష్టంతోనే ఈనాడు సినిమా గొప్పగా రావిస్తుందంటే మన సినిమాకు అత్యధికంగా కలిగ వర్షం కురుస్తుందంటే శ్రమ ఉన్నది కాబట్టి అందులో మీకు భాగస్వామ్యం ఉండాలనేది నా ఆలోచన మిత్రులారా ఇవాళ కొన్ని ఇంతకుముందు మా సోదరులు చెప్పిండ్రు సార్ మాకు ఇళ్ళ గురించి ఏదైనా చూడాలని తప్పకుండా ఈ కార్మికుల కోసం ఏం అవకాశాలు ఉన్నాయో నేను ఇంకా పరిశీలించలేదు తప్పకుండా మీ ఇళ్ళ కోసం ఏం సహాయం చేయగలను నేను ఒకసారి అంచనా వేసుకున్న తర్వాత మీ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అసోసియేషన్ నాయకులను పిలిచి వాళ్ళతో మాట్లాడి మీ సమస్యను పరిష్కరించే విధంగా తప్పకుండా ఈ పరిష్కారం అదే విధంగా మీ అసోసియేషన్ కి భవన్ లేదని కూడా నా దృష్టికి వచ్చింది మరి కార్మిక సంఘాల నాయకులు వాళ్ళు చెప్పాలి ఖచ్చితంగా దానికోసం కొంత స్థలాన్ని కేటాయించి నిర్మించుకోవడానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేసే బాధ్యత నేను తీసుకుంటాను అదేవిధంగా ఫైటర్స్కి సినీ కార్మికుల యొక్క ప్రాక్టీస్ కి కొంత స్థలం కేటాయిస్తే బాగుంటుంది అని కొంతమంది చెప్పారు తప్పకుండా మీ సూచనని పరిగణలోకి తీసుకొని ఈనాడు మనం నిర్మించుకోబోయే భారత్ ఫ్యూచర్ సిటీలో మీకు కావాల్సిన వసతులను ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అందుకే మిత్రులారా ఈనాడు ముఖ్యమంత్రి రాదు మీ కుటుంబ సభ్యుడిగా నేను ఇక్కడికి వచ్చిన ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఉండే సినీ కార్మికుల యొక్క సమస్యల్ని తప్పకుట్టే రాష్ట్రం ప్రభుత్వం పరిష్కరిస్తుంది మీ సంఘ నాయకులు చెప్పి పది సంవత్సరాల ముఖ్యమంత్రి గారిని కలవలేదు అని ఈనాడు ఈనాడే కాదు ఏనాడైనా మీకు అవసరమైనప్పుడు మీకు ఆపద ఉన్నప్పుడు మీ సోదరుడు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి మీకు అండగా నిలబడతాడని గొప్ప గొప్ప క్యారెక్టర్స్ ఉన్నాయి కానీ నాకు నచ్చిన క్యారెక్టర్ కర్ణుడు ప్రాణం పోయినా మిత్రుల కోసం నిలబడ్డా తెలుసు ప్రాణం పోతుందని కానీ మిత్ర ధర్మాన్ని ఇవాళ వరాలు ఆ వరుణ దేవుడు మనకి వర్షంతో వెళ్ళే మన ముఖ్యమంత్రి